ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఫిల్మ్ ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ చాలా ఎక్కువ. ఒక్క హిట్ పడితే చాలు ఆ స్టార్ను, ఆ కాంబినేషన్ను రిపీట్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ ఒక హీరోయిన్ విషయంలో మాత్రం అలా జరగలేదు. సెన్సేషన్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చినా ఆ బ్యూటీ కెరియర్ ముందుకు సాగడం లేదు.
ఒక్క హిట్ పడితే చాలు కెరీర్లో సెటిల్ అయిపోవచ్చు అన్నది ఇండస్ట్రీ జనాల నమ్మకం. అలాంటిది సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ పడితే ఆ హీరోయిన్ కెరీర్ ఏ రేంజ్లో ఉండాలి? కానీ షాలిని పాండే కెరీర్ మాత్రం కనీసం ట్రాక్లో కూడా పడలేదు. అర్జున్ రెడ్డి లాంటి సూపర్ హిట్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన షాలిని ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రమే యాక్టివ్గా కనిపిస్తున్నారు. అర్జున్ రెడ్డి తర్వాత మహానటి, వన్ ఎయిటీన్, హండ్రెడ్ పర్సెంట్ కాదల్ లాంటి సినిమాల్లో వరుసగా ఛాన్స్లు రావడంతో షాలిని స్టార్ లీగ్లోకి ఎంటర్ అవ్వడం ఖాయం అని ఫిక్స్ అయ్యారు. కానీ అదే స్పీడ్ కంటిన్యూ చేయడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. తెలుగుతో పాటు తమిళ్, హిందీ ఇండస్ట్రీలలో అదృష్టాన్ని పరీక్షించుకున్నా ఎక్కడా స్టార్ లీగ్లోకి ఎంట్రీ దొరకలేదు. బాలీవుడ్ స్టార్ హీరో రణ్వీర్ సింగ్తో జయేష్ భాయ్ జోర్దార్ సినిమాలో నటించారు షాలిని. ఈ సినిమా సక్సెస్ అయితే అమ్మడి కెరీర్ గాడిలో పడుతుందని అంతా అనుకున్నారు. కానీ ఆ మూవీ కూడా బాక్సాఫీస్ ముందు బోల్తా పడడంతో షాలిని కెరీర్ ట్రాక్ ఎక్కలేదు. ఆ తర్వాత కూడా ఒకటి రెండు అవకాశాలు వస్తున్నా కెరీర్ మలుపు తిప్పే బ్రేక్ మాత్రం రావడం లేదు. ప్రెజెంట్ మూవీ ఆఫర్స్ పెద్దగా లేకపోయినా సోషల్ మీడియాలో గ్లామరస్ రీల్స్ షేర్ చేస్తూ ఫ్యాన్స్తో టచ్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు ఈ బ్యూటీ. మరి ఆన్లైన్ పాపులారిటీ ఈ బ్యూటీ కెరీర్కు ఎంతవరకు ప్లస్ అవుతుందో చూడాలి.